హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech in Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే, ఫ్రెండ్స్ నేను రేషన్ కార్డు గురించి చాలా వీడియో చేశాను. రేషన్ కార్డు డౌన్లోడ్ కావచ్చు, లేదా రేషన్ కార్డు ఎలా అప్లై చేసుకోవాలి అనేది కానీ, లేకపోతే రేషన్ కార్డులో నేమ్ ఎలా మార్చుకోవాలి, నేమ్ ఎలా డిలీట్ చేయాలి, ఇలా చాలా వీడియో చేశాను. దాంట్లో వచ్చిన కమెంట్స్ ఏంటంటే, భయ్యా మనకి లేటెస్ట్గా కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది వచ్చింది కదా, సో ఇప్పుడు ఈ తెల్ల రేషన్ కార్డు అనేది తీసుకోవాలి అంటే సో ఎవరికి ఇస్తున్నారు ఈ తెల్ల రేషన్ కార్డు, ఒకవేళ మనం ఈ రేషన్ కార్డు అనేది తీసుకోవాలంటే సో ఉండవలసినవి ఏంటి అని చాలామంది అడగడం జరిగింది. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. ఫ్రెండ్స్, దానికంటే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు తెల్ల రేషన్ కార్డు ఎవరైతే తీసుకోవాలి అనుకుంటున్నారో సో వాళ్ళకి సో ఏ ఉన్నా లేకపోయినా ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే సో ల్యాండ్కి సంబంధించిన పేపర్లో ఉండొచ్చు, లేకపోవచ్చు, సో అవి పక్కన పెట్టేసేయండి. కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది తెల్ల రేషన్ కార్డుకి మోస్ట్ ఇంపార్టెంట్ అన్నట్టు. సో మీకు ఎంత ఇన్కమ్ తక్కువ ఉంటే అంత అలాంటి రేషన్ కార్డు, అంత మంచి రేషన్ కార్డు మీకు వస్తుంది అన్నట్టు. సో దీంట్లో మనకి బీపీఎల్ రేషన్ కార్డు ఉంటుంది, ఏపీఎల్ రేషన్ కార్డు ఉంటుంది, ఇలా చాలా రకాల దాదాపు ఐదు రకాల రేషన్ కార్డులు అయితే ఉండటం జరిగింది. సో మీ ఇన్కమ్ని బట్టి మీకు రేషన్ కార్డు అనేది వస్తుంది. సో మరి తెల్ల రేషన్ కార్డు రావాలి అంటే మినిమము మీకు వన్ ఫిఫ్టీ అంటే వన్ అండ్ హాఫ్ ల్యాక్, లక్షన్నర కంటే తక్కువ ఉండాలన్నట్టు ఆదాయం. అంతకంటే ఒక రూపాయి ఎక్కువ ఉండా మీకు ఈ తెల్ల రేషన్ కార్డు అనేది రాదు. లక్షన్నర కంటే తక్కువ ఉంటే మీకు రేషన్ కార్డు అయితే తెల్ల రేషన్ కార్డు అందరికి ఇస్తారు. ఎవరైతే లక్షన్నరకు తక్కువ ఉండారో ఆదాయంలో సో వాళ్ళందరికీ తెల్ల రేషన్ కార్డు అయితే ఇస్తారు. సో అంతకంటే ఎక్కువ ఉండే వాళ్ళకు సో ఏమీ లేకుండా ఆదాయం ఎక్కువ ఉండే వాళ్ళకు మాత్రం తెల్ల రేషన్ కార్డు అయితే ఇయ్యరు అన్నట్టు. సో దీనికి సంబంధించి చాలా ఉంటాయి రేషన్ కార్డులు, ఐదు రకాలు దాకా ఉండటం జరిగింది. ఒకవేళ మీరు ఆ కార్డ్స్ అయ్యి వాటి నేమ్స్ ఏంటి, అవి ఎందుకు యూజ్ చేస్తారు అనేది తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు. దాని గురించి కూడా ఒక వీడియో అయితే చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you.